మన అదృష్టవశాత్తు పూజ్యులు శ్రీ సుహాస్ గారు మనకి సన్నిహితులు. వారిచ్చిన కానుకలు మనకు కొన్ని ఉన్నాయి మన మన బృందంలో కూడా. ఏంటంటే మన కృష్ణారావు గారు కానివ్వండి, నాగమణి గారు కానివ్వండి, వీళ్ళందరూ సుహాస్ గారు ఫాలో అవుతారు వాళ్ళందరూ. ఈ రోజున ఈ కార్యక్రమంలో అంటే సాధారణంగా సుహాస్ గారు ప్రోగ్రాం పెట్టించుకోవాలంటేనే చాలా కష్టం. ఆయన అంత ఈజీగా అందుబాటులో ఉండరు. ఆయన అనుభవం ఉన్నటువంటి, ఆచరణాత్మకంగా ఉన్నటువంటి గొప్ప వ్యక్తి ఆయన. ఈరోజు మనతో పాటు ఈరోజు ఉండటం అనేది అలాంటి కాలాన్ని మనం సద్వినియోగం చేసుకోకపోతే మనం నష్టపోతాం. అందుకోసం అది మా భాగ్యంగా మేము భావన చేసుకుంటూ వారిని ఇక్కడ ఉండేటువంటి ఆడియన్స్ అందరినీ మీరు చూశారు కనుక మనందరికీ ఏం పనికొస్తుందో అలాంటి సందేశం వారి ద్వారా మాకు పొందాలని కోరుకుంటూ ఆయన వేదిక మీద ఆహ్వానిస్తున్నాను. దయచేసి రావాల్సింది కోరుకుంటున్నాను. వాళ్ళ నుండి మిగతా
జై గురుదేవ. ప్రియాతి ప్రియమైన ఆత్మ బంధువులకు, ప్రేమమూర్తులకు నా హృదయపూర్వక నమస్కారములు. సభా సరస్వతికి, పరమగురు పరంపరకు నా వినమ్ర పూర్వక ప్రణామములు. పరమగురు పరంపరకు వాహికయై అక్కడ నుంచి అందుకున్న జ్ఞానామృతాన్ని వాత్సల్యంతో మనందరికీ పంచిపెడుతున్న సోదరులు పూజ్యనీయులు శ్రీ U V A N రాజు మాస్టర్ గారికి, పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పిల్లలకు శుభాశీస్సులు. సరస్వతీదేవి అనుగ్రహంతో మీరందరూ భావి భారత పౌరులుగా, చాలా గొప్ప విద్యావంతులుగా, సంస్కారవంతులుగా ఎదగాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నా. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి అయి నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీ గురుభ్యో నమః.
శ్రీకైవల్యపదంబు చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేలిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణాయ నమః. ఈరోజు పరమ పవిత్రమైనటువంటి మంగళకరమైనటువంటి రోజు. పరమ గురువైన master C V V MayCallDay. విశ్వవ్యాప్తమైనటువంటి శ్రేయోదాయకమైనటువంటి జ్ఞానం ఏదైతే ఉందో, ఏ సాధన ద్వారా అతి సాధారణమైనటువంటి వ్యక్తులు కూడా అసాధారణమైనటువంటి వ్యక్తులుగా మార్పు చెందటానికి అవకాశం ఉందో, ఏ ఒక చిన్న సాధన ద్వారా అద్భుతాలు సృష్టించటానికి వీలవుతుందో, అట్లాంటి ఒక దివ్యమైన ఉపదేశాన్ని పరమ గురువైనటువంటి మాస్టర్ సివివి గారు మనకి అందించారు. సివివి, వి అంటే vibrations. Vibrations transformed into cyclic variations is called Master C V V.
Vibrations అంటే కదలికలు, మామూలుగా ఈ భాషలో అయితే ప్రకంపనలు. ఈ వైబ్రేషన్స్ రూపాంతరం చెందుతాయి. దేని కింద? సైక్లిక్ వేరియేషన్స్ అంటే ఒక లయబద్ధమైనటువంటి స్పందనలుగా మార్పు చెందటానికి అవకాశం. మామూలు కదలికే లయబద్ధంగా ఉన్నప్పుడు అది స్పందన అవుతుంది.
Master C V V గారు ప్రాణాధారమైన వాయుతత్వం అనేటువంటి ప్రజ్ఞ. వాయువు అంటే గాలి కాదు బంగారు, స్పందన అని అర్థం.
అంటే మన శరీరంలో ఉన్నటువంటి అన్ని కోశాల్లో ఉన్నటువంటి కదలికలు కూడా లయబద్ధమైనటువంటి స్పందనలుగా మార్పు చెంది అవన్నీ కూడా ఒక సమన్వయంతో కలిసి పనిచేయటానికి ఇవ్వబడినటువంటిదే దుఃఖ రహిత తారక రాజయోగం.
ఏమిటి కదలిక? కదలిక వేరు, లయబద్ధమైనటువంటి స్పందన వేరు.
దీని పేరే కుండలిని శక్తి అని, జాగృతమైనటువంటి కుండలిని శక్తి. This is called cyclic variation.
అందుకే మాస్టర్స్ ఏమంటారంటే simultaneous existence in all planes. మనకి ఒకటి బాగా తెలుసు శరీరం అనే దాని గురించి. మిగిలిన శరీరాలు కొన్ని ఉన్నాయి అని చదువుకుంటాం. చదువుకోవడం అయితే అందరికీ బాగా రుక్కు వచ్చేసింది. ఏంటంటే అన్నమయ కోశం ఒకటి ఉంది, ప్రాణమయ కోశం ఒకటి ఉంది, మనోమయ కోశం ఒకటి ఉంది, బుద్ధిమయ కోశం ఒకటి ఉంది. అంతకు మించి అన్నిటినీ కదిలించి నడిపించేటువంటి వాడు అన్నిటిలో అవ్యక్తంగా దాగి ఉన్నవాడు ఒకడు ఉన్నాడు. ఇవన్నీ తెలుసు మనకి. కానీ ఇక్కడే కదా ఆగిపోతున్నాం. రాత్రి పడుకునేటప్పుడే ఏమిటే తెల్లవారి టిఫిన్ అని పడుకోక్కర్లేదు. రాత్రి టిఫిన్ తింటుండగానే, భోజనం చేస్తుండగానే రేపు ఉదయం ఏమి వండుతారు ఏమిటని ఎవరికో కష్టం వచ్చింది కదా అని చెప్పి ఆదివారం నాడు ఏదో వండేస్తానంటే ఎక్కడో నొప్పిగా ఉంటుంది కదా.
ఈరోజు గురూజీ దిగివచ్చిన పరబ్రహ్మమునకు, అగస్త్యాంశ సంభూతునికి, కుంభ చైతన్యమూర్తికి, ప్రాణాధారమైనటువంటి వాయుతత్వానికి, అంటే ఎవరు? Master C.v.v గారికి హృదయపూర్వక నమస్కారం చేసుకుంటూ ప్రాణాధారమైన వాయుతత్వం గురించి కొన్ని రహస్యాలు మనం తెలుసుకుందాం.